బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య గారి నేతృత్వంలో వచ్చే నెల 3వ తారీఖు నాడు రాష్ట్ర విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేయడానికి నిర్ణయించడం జరిగింది. ఎందుకంటే ప్రధానమైనటువంటి డిమాండ్ పార్లమెంట్ మన రాష్ట్రంలో 42% రిజర్వేషన్లను ఏర్పాటు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సన్నద్ధం చేసినా కానీ కొన్ని వర్గాలు, వ్యతిరేక వర్గాలు దీన్ని వ్యతిరేకించడం, అదేవిధంగా కోర్టులో కేసు వేసి ఏ విధంగానైతే గండి కొట్టాలనే ప్రయత్నాలు కొంతమంది ఏర్పాటు చేయడంలో పట్ల మరి బీసీ బడుగు బలహీన వర్గాల జాతి బిడ్డలు భిన్నత్వంలో ఏకత్వంలా కావాలంటే ఆర్ కృష్ణయ్య పోరాడి గతంలో మరి ఎన్టీ రామారావుతో కొట్లాడి 20%, కోట్ల విజయభాస్కర్ రెడ్డితో కొట్లాడి 34%కి ఏర్పాటు చేస్తే మనం చూసాం. కొంతమంది వ్యక్తులు మరి దీన్ని ఈ రిజర్వేషన్ల పట్ల బడుగు బలహీన వర్గాల జాతి బిడ్డలు సర్పంచులు, వార్డు మెంబర్లు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు అవుతున్నారు. మరి మా కులాలకు ఆధిపత్యం తగ్గిపోతుందని దురుద్దేశంతో సుప్రీంకోర్టులో కేసు వేయించి మరి 18%కి దిగజార్చినటువంటి వ్యవస్థ మనం చూసాం. కాబట్టి ఇవాళ కృష్ణన్న మరి కొట్లాడి ఇవాళ 42%కి మరి తీసుకొస్తే ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు పెద్దలు మరి రేవంత్ రెడ్డి గారు 42%కి అసెంబ్లీలో చట్టం చేశారు. జీవో ఆర్డినెన్స్ తీసిన తర్వాత కూడా కొన్ని శక్తులు అడ్డుకోవడానికి సిద్ధమయ్యాయి. కాబట్టి అన్ని పార్టీలో ఉన్నటువంటి బీసీలారా మీరంతా ఏకమై పోరాడడానికి సిద్ధం కావాలని చెప్పి ఆర్ కృష్ణయ్య నేతృత్వంలో పిలుపునియడం జరుగుతుంది. ప్రతి వచ్చే నెల 3వ తారీఖు నాడు మరి ప్రతి గ్రామాల నుంచి మండలాలుగా, మండలాల నుంచి నియోజకవర్గాలుగా, నియోజకవర్గాల నుంచి జిల్లాల వ్యాప్తంగా పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ వ్యవస్థను పటిష్టం చేయకపోతే, తిరుగుబాటు చేయకపోతే, మన ఉనికిని కాపాడుకోకపోతే పెద్ద ఎత్తున అన్యాయం జరిగే పరిస్థితులు ఎదురవుతున్నాయి. 100 సంవత్సరాలు వెనుకబడే పరిస్థితి,
కులగణనను కూడా ప్రజలకు తీసుకుపోదామని.
100 సంవత్సరాలు వెనుకబడే పరిస్థితి ఉంది. కాబట్టి జనగణనలో కులగణనను ప్రతి గ్రామంలోకి, ప్రతి కుటుంబంలోకి వాయిస్ని తీసుకెళ్లాల్సిన బాధ్యత రేపు 3వ తారీఖు నాడు పెద్ద ఎత్తున విస్తృత సమావేశానికి ప్రతి ఒక్క బిడ్డ కూడా హాజరు కావాలని చెప్పి పిలుపునిస్తున్నాం.